హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. Location చూసారా? రాజమౌళి గారి సినిమా గుర్తొస్తుందా?
అన్నీ కూడా మా ఏజెన్సీలో
అడవిలో ఏంటి శబ్దాలని ఆశ్చర్యపోతున్నారా? కొద్ది క్షణాల్లో మీ సస్పెన్స్ని తెరదించుతూ ఈ యొక్క ప్రత్యేక వీడియోని మీకు అందిస్తున్నాను. వివిధ రకాల శబ్దాలు, పిల్లల కేరింతలు, అమ్మాయిల ఆటలు, మహిళల పూజలు, ఉయ్యాల ఆటలు, ఓవైపు అన్న సమారాధన ఏర్పాట్లు, ఇవన్నీ ఒక్కసారి తెలుసుకోవాలంటే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో అండి. అందుకే స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం, కొత్త కొత్త కంటెంట్స్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఇది ఏజెన్సీ ప్రాంతం అండి. పార్వతీపురం మన్యం జిల్లా ఏజెన్సీ ప్రాంతంలోని ఒక చిన్న గిరిజన గ్రామం ఉదయపురం. ఆ ఉదయపురం పక్క నుండి ఈ అడవిలోకి ప్రవేశించామండి. ఆ గ్రామంలో నివసించే వారంతా కూడా గిరిజన కుటుంబాల వారు. వారంతా ఐక్యంగా సనాతన సాంప్రదాయాలకు, హిందూ సాంప్రదాయాలకు ఇస్తున్న విలువ, వారి ఐక్యత, వారి ఆధ్యాత్మిక చింతన నిజంగా ఎంతో ఆకట్టుకున్నాయండి. వీటిని ఒక పద్ధతిలో నిష్ఠతో నిర్వహిస్తున్న గిరిజనులు నిజంగా ధన్యులండి. వారందరినీ ఈ బాటలో పయనింపచేస్తున్న గిరిజన ఉపాధ్యాయులు స్వామి గారు, నాగభూషణరావు గారు, అలాగే గుమ్మలక్ష్మీపురం మండల తహసీల్దార్ శ్రీ శేఖర్ గారు తాలూకా కృషి అభినందనీయం, అమోఘం. నేటి సాంకేతిక యుగంలో యాంత్రిక జీవనానికి అలవాటు పడుతున్న జనానికి ఒక దిశానిర్దేశం చేస్తూ, సాంప్రదాయ విలువలకు, గిరిజన జీవన శైలిని గుర్తింపచేస్తూ, ఆది ఆదివాసీలలో ఆధ్యాత్మికతను వెలికి తీస్తూ, వారి సనాతన ధర్మాలను కాపాడుతూ ఆ దిశగా అడుగులు వేయిస్తున్న వారి తీరు నిజ నిజంగా అత్యంత శ్లాఘనీయమండి. మరి వారి ఆహ్వానం మేరకు గుమ్మలక్ష్మీపురం సర్పంచ్ శ్రీ బొత్వాడ గౌరీశంకర్రావు గారితో ఆ దట్టమైన అడవులను దాటుకుంటూ ఈ నిర్వహణ కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా తుప్పలు, డొంకలు, వాగులు, వంకలు అన్నీ కూడా దాటుతూ అడవి మధ్యలో నిర్వహించే ఈ ద్వాదశి పూజలను, అక్కడ ఆటపాటలను, ప్రత్యేక అంశాలను ఇవన్నీ కూడా మన వ్యూవర్స్కి అలాగే సబ్స్క్రైబర్స్కి అందించాలనే చిన్ని ప్రయత్నమే ఈ ప్రత్యేక వీడియో అండి.
మనం గుమ్మలక్ష్మీపురం మండలంలోని ఒక మారుమూల ప్రాంతం ఉదయపురం అనే ప్రాంతానికి వచ్చాం. మరి చూశారు కదా మీరు, అడవి ప్రాంతాన్ని దాటి మనం చాలా లోపలికి వచ్చాం. ఇక్కడ చూశారు కదా, మొత్తం అంతా కూడా తుప్పలు, డొంకలు అంతా కూడా ఉన్నాయి. అలాగే మనం అవన్నీ దాటుకొని ఇక్కడికి వచ్చామండి. చూశారు కదా, ఈ జీవగ దాటి మనం బయటకు వెళ్ళాలి. ఇదంతా కూడా మా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మేము కలిసి వచ్చాం. మాకు స్థానిక ఎంఆర్ఓ శేఖర్ గారు, అలాగే స్వామి గారు, నాగభూషణ్ గారు వారు ఆహ్వానించారు. ఆహ్వానం మేరకు ద్వాదశి భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ పూజలు కూడా జరుగుతున్నాయి. ఇవి వచ్చాం, ఇంకా మధ్యలో ఉన్నాం, ఈ గడ్డ దాటి వెళ్ళాలి. ఇప్పుడు మా సర్పంచ్ గారు కొన్ని విషయాలు మాట్లాడతారు దీని గురించి, ఒకసారి వినండి.
ఓం నమ శివాయ. చాలా సంతోషం అండి. ఈరోజు hariprasad హరివిల్లు ఛానల్ ద్వారా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇది గుమ్మలక్ష్మీపురం మండలం ఉదయపురం విలేజ్ అండి. ఇది చాలా ఇంటి లోపలికి రావాల్సి వస్తుంది. ఊరు నుంచి కూడా ఒక కిలోమీటర్ నడుచుకుంటూ రావాలి, తుప్పలు అడవుల మధ్య నుంచి. అయితే చాలా చాలా ద్వాదశి రోజు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తారండి మా తహసీల్దార్ గారు, అలాగే నాగభూషణ మాస్టర్ గారు అని చెప్పి ఈ ద్వాదశి రోజున వనభోజన కార్యక్రమం అనేది చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనమంతా వనభోజనాలు అనేసరికి అడవిలోకి వచ్చి రిసార్ట్ల దగ్గరికి వెళ్ళి భోజనాలు చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ అలా కాదు. ఈ గడ్డలోంచి వచ్చిన వాటర్నే తీసుకొని వెచ్చబెట్టి ఈ వాటర్తోనే వంట చేస్తూ అది దేవునికి పెట్టి పలహారంగా స్వీకరిస్తారు. కాబట్టి ఇట్లాంటి వనభోజనం అనేది చాలా ఆనందం ఫీల్ అవుతున్నామండి. ద్వాదశి రోజు ఇలాగ అడవిలో కలిసి అడవిలో అందరం కలిసి భోజనం చేయడం అనేది చాలా చాలా సంతోషం సార్. మాకు ఆహ్వానించినటువంటి తహసీల్దార్ నిమ్మక శేఖర్ గారికి అలాగే నాగభూషణ స్వామి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్దలందరితో పాటు మా గౌరవనీయులు అరు మాస్టర్ గారితో పాటు రావడం అనేది చాలా చాలా సంతోషం. Thank you sir, thank you so much.
అదే thank you sir, thank you. చూసారండి గడ్డ చూసారా ఎంత వాటర్ ఫ్లో అవుతుందో చూడండి. ఇది మాకు గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీలో ఇటువంటి జీవగడ్డలు చాలా ఉన్నాయండి. ఈ గడ్డలు మా ఏజెన్సీ ప్రాంతానికి
జీవాన్ని అందిస్తాయండి. అందుకే దీన్ని జీవగడ్డలు అంటారు. ఎప్పుడూ నిత్యం కూడా పారుతూనే ఉంటాయి.
Around.
చూసారు, అప్పుడు అనేవారు కాకుల దూరని కారడవి, చీమల దూరాన్ని చిట్టడవి అనేవారు. నిజంగా ఈ ప్రాంతం చూస్తే మళ్ళీ ఆ మాటలు గుర్తుకొచ్చాయి. అక్కడ ఆ చెట్టును కూడా చూడండి ఏ విధంగా ఉందో, అంటే మొత్తం అంతా కూడా అడవి ప్రాంతం. ఇక్కడ అన్న సమారాధన చేయటానికి కొంతమంది వాలంటీర్లు ఇక్కడ గ్రామస్తులే వంటలను కూడా తయారు చేయడం చూస్తున్నారు. అంతా కూడా ఐకమత్యంగా కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఆదివాసీలలో ఆధ్యాత్మికతను వెలికి తీస్తూ వారి సనాతన ధర్మాలను కాపాడుతూ ఆ దిశగా అడుగులు వేయిస్తున్న వీరి తీరు అత్యంత శ్లాఘనీయం. ఆయనే గుమ్మలక్ష్మీపురం తహసీల్దార్ శేఖర్ గారండి. ఆ వెనకే స్వామి గారు ఉన్నారు.
అవును సార్,
ఆయన ఇటువంటి కార్యక్రమాలకి ఎప్పుడూ కూడా ముందుంటారు. గిరిజనుల్లో ఉండే ఆ సాంప్రదాయాలను, ఆధ్యాత్మికతను ఎప్పుడూ కూడా తట్టి లేపి వారిని అందరినీ కూడా కార్యముఖులు చేస్తుంటూ ఉంటారు. అక్కడ మహిళలు ఆ స్వామిగారి ఆధ్వర్యంలో, తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో పూజలు జరిపిస్తున్నారు. ఒక పక్క చెట్లు చేమలు, ఒక మరోవైపు వంటలు, అలాగే పిల్లల కేరింతలు, ఆ అమ్మాయిల ఆటలు, మహిళల పూజలు, ఉయ్యాల ఆటలు, ఈ వైపు ఇవన్నీ కూడా.
వచ్చారు లాస్ట్ ఇయర్ రాలేదు కానీ పోయిన సంవత్సరం వచ్చారు.
శ్రీ శ్రీ మహావిష్ణు భగవానికి.
దామోదరునికి.
ఫ్రెండ్స్, ఈరోజు గుమ్మలక్ష్మీపురం మండలం సమీపంలోని ఉదయపురం అనే గ్రామం వచ్చాం. ముఖ్యంగా ఏంటంటే మా తహసీల్దార్ గారు అలాగే స్వామి గారు భూషణ్ గారు వారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. ఇక్కడ మహిళలు గ్రామం అంతా కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా కలిసి మహిళలు అందరూ కలిసి ఈ ద్వాదశి సందర్భంగా ఇక్కడ పూజలు జరిపి ఇక్కడే అన్న సమారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకుని ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చేస్తారు. మరి దాంట్లో ఇంపార్టెన్స్ ఏంటి, దీనివల్ల మరి కలిగే ప్రయోజనాలు ఏంటి స్వామి గారు మాట్లాడతారు. మరి సార్ తెలుసు గుమ్మలక్ష్మీపురం గారు సర్పంచ్ బొత్తల శంకర్రావు గారు అలాగే తహసీల్దార్ గారు ఇది ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమం చేస్తారు. కాబట్టి దీని ఇంపార్టెన్స్ ఏదో స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. ఒకసారి మాట్లాడు.
నమస్కారం సార్, నా పేరైతే నాగభూషణ్ రావు. నేను తాడికొండ ఆశ్రమ స్కూల్ ఎలాపల్లి హెడ్ మాస్టర్కి పనిచేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం అనేది మా పూర్వీకుల దగ్గర నుంచి వచ్చినటువంటి ఆచారం ఇది. ఈ హైందవ సంస్కృతిని రక్షించడానికి కోసం మేము ఈ కార్యక్రమము ఎల్లవేళలా గ్రామ గ్రామాల్లో తిరుగుతూ ప్రచారాన్ని కూడా చేస్తున్నాము. ఇది ధర్మాలన్నింటిలో గొప్ప ధర్మం. మరి అలాగే ఈ కార్తీక మాసంలోనే ఈ వృక్షాన్ని కానీ ఆవును కానీ పూజ చేస్తే, తులసి మాతను కానీ గంగామాతను కానీ పూజ చేస్తే ఏ ఫలితం వస్తుందనేది చిన్నలు పెద్దలు అందరికీ కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఉదయపురంలో నిత్యంగా నందీశ్వర స్వామి యొక్క ఆలయంలో ధూప దీప ఆరాధన జరుగుతుంది. ఏకాదశి నాడు మేము అక్కడ భజన చేసి ద్వాదశి నాడు ఈ వనానికి వచ్చి వనభోజనం అనేది ఏర్పాటు చేసుకుంటాం. ఈ ద్వాదశి మహత్యం అనేది ఋషులు మునులు వేద వేదాంగాల నుంచి స్కందాంతర్గత పురాణాల నుంచి సేకరించినటువంటి కార్తీక పురాణం యొక్క మహత్యాన్ని మేము తెలియజేస్తుంటాం ఎల్లప్పుడూ కూడా. దాన్ని అనుసరించినటువంటి వాళ్ళు సకల పాపాల నుంచి దోషాల నుంచి విముక్తులు అవుతారు. చిన్నపిల్లలు కానీ స్త్రీలు కానీ పెద్దవారు కానీ ఎవరు చేసినా కానీ ఏ దోషం కోసమైతే దోష పరిహారం కావాలని చేస్తూ ఉంటారో ఆ దోషాన్ని తొలగిపోయి వాళ్ళు జన్మ జన్మాంతము కూడా వాళ్ళు చేసినటువంటి పాపాలు వాళ్ళకు మరలా రాకుండా దివ్యత్వం పొందినటువంటి వారే దివ్య జీవితాన్ని గడుపుతారు. అందుకనే ఈ మాసంలోనే బ్రాహ్మణులకు కూడా నిత్యన్నదానం అనేది చేస్తుంటాం. అది ఎవరి శక్తి కొలది అన్నదానం కానీ, భూదానం కానీ, వస్త్రదానం కానీ, శాలాదానం కానీ, పిల్లల దానం కానీ, ఫలపాదులు కానీ ఏ దానం ఇస్తే ఏ ఫలితం వస్తుందనేది పురాణాలలో రాసి ఉన్నది. అందుకు ఈ పురాణ పఠనం కూడా చేయడం అనేది జరుగుతుంది. దీనికి గ్రామస్తులందరూ కూడా ఏకస్తులై ఎటువంటి తారతమ్య భేదం లేకుండా, కలిమిలేమనేది లేకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ వనానికి వచ్చి మేము చేసుకునే కార్యక్రమాలన్నీ కూడా మాకు శుభప్రదం ఇస్తున్నాయి.
మనసులోనున్నటువంటి మూఢనమ్మకాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఈ పూజ చేయడం వల్ల మేము ఈ సంవత్సరం బాగున్నామన్న ధైర్యము, సంతోషము, ఆనందం అనేది ప్రతి ఒక్కరికి కూడా కలగలుపుగా వెళ్తుంది కనుక ఎల్లప్పుడూ కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం సార్. ఇది ఈ యొక్క చరిత్ర.
మారుమూల ప్రాంతంలో ఇంత ఐక్యంగా, ఇంత ఐకమత్యంగా మీ అంతా కూడా కలిసి ఈ విధంగా ద్వాదశి పూజలు చేయటం, అలాగే అందరూ కలిసి ఒకే దగ్గర కూర్చొని ఒక సహపంక్తి భోజనాలుగా ఈ వనభోజనం అనేది కూడా చేయటం అనేది నిజంగా గొప్ప విషయం. మరి మా ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. మరి మన తహసీల్దార్ గారు రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
మన్యం జిల్లా కురుపాం మండలం ఉదయపురం గ్రామంలో ఈ కార్తీక నెలలో ఏకాదశి చేసుకుని తెల్లవారి ద్వాదశి వనభోజి చేయడము మాకు పూర్వం నుంచి వచ్చిన ఆనవాయితీ. ఈ మన పన్నెండు నెలల్లో ప్రధానమైనది కార్తీక నెల. కార్తీక నెలలో మనం మనకు తోసిన పళ్ళు ఫలాలు, శివునికి చెంబు నీరు చాలు, చెంబు నీరుతో చేసిన ఈ నెలలో చెంబు నీరు తలకి వేసుకున్న గంగ పవిత్రమైన సర్వ పాప హరణ గావిస్తుంది ఈ నెల. కాబట్టి ఈ నెలలో ఎక్కువగా పూజలు, అలాగే మన సనాతన ధర్మంలో కానీ హిందూ ధర్మంలో కానీ ఈ పూజా కార్యక్రమాలు అనేది మన ఈ కార్తీక నెలలోనే ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటాం. ఇది చాలా పవిత్రమైనది, పరవ సర్వ పాపహరణం గావించే మాసముగా ఇది గుర్తించబడుతుంది. మన పురాణంలో కూడా ప్రతి ముప్పై రోజులు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రత్యేకమైన ఫలితం అనేది ఉంటుంది. ప్రతి పురాణం కథల్లో కూడా చెప్పబడుతుంది ముప్పై రోజులకు ముప్పై రోజులుగా. అలాగే చిన్న కానీ పెద్ద కానీ తెలిసి కానీ తెలియ కానీ మనం ఏకుజామున లెగిసి కాలుకృత్యాలు చేసుకుని తలాంటి స్నానం చేసి ఒక్క దీపం పెడితే చాలు దివ్య జ్ఞానవంతులు అవుతారు. అది మన పురాణం పురాణాల్లో కూడా మొట్టమొదటి నుంచి మన పూర్వీకులు కూడా తీసుకువస్తుంది ఈ సాంప్రదాయం. కాబట్టి ఈ హిందూ సాంప్రదాయాన్ని మనము ముందుకు తీసుకెళ్లాలని, అలాగే ఎటువంటి రుగ్మతలు లేకున్నా, గ్రామాల్లో ఎటువంటి దుష్ప్రభావాలు లేకున్నా, మనుషుల్లో కూడా ఎటువంటి దుష్ప్రభావాలు చెడు అలవాట్లకు లోను కాకుండా మంచి ప్రవర్తనతో మంచి భక్తి భావనలతో కలిగి ఉండాలని, అందరూ కూడా ఆనందంగా సంతోషంగా పిల్ల పాపలతో ఉండాలి, బతుకంతా నిండుగా ఆనందంగా పలు పస్పాదులు ధన ధాన్యాలు అన్నీ సమృద్ధిగా కలగాలని అందరం కూడా ఈ యొక్క కలిసికట్టుగా చేసుకోవడం ఆనవాయితీ. చాలా ఆనందకరమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో మేము జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మా మేము కోరిన మేరకు మా రిటైర్డ్ హరిమేశ్వర్ గారు మా రిటైర్మెంట్ అయిపోయినా కూడా చాలా భక్తి భావంతో నిత్యం ఆ గాన కోకిలుగా తెలియని పాటలు లేవు. హిందూ సాంప్రదాయం కానీ ఏ రకమైన పాటలు కూడా చక్కగా ఆలపిస్తారు. అలాగే మన గుమ్మడిశిపురం సర్పంచ్ గారు బ బత్తాడ శంకర్రావు గారు మనకి పిలిచిన వెంటనే వచ్చారు. మరి అందరూ మన అందరి తరపున ఆయనకు కూడా అలాగే హెడ్మాస్టర్కి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఇదంతా మాకు నిత్య కృత్యమైంది. మేము వచ్చిన వల్ల మాకు చాలా సంతోషం. మరి భక్తులందరికీ కూడా మరి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. మాకు ఈ యొక్క భక్తిని శక్తిని ఆ పార్వతీ పరమేశ్వరులు ఆ నరనారాయణులు సమృద్ధిగా భక్తిని ఆ శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
చాలా సంతోషం అండి. నిజంగా మేము చాలా అదృష్టవంతులు భావిస్తున్నాం సర్పంచ్ గారు మేము. ఎందుకంటే మీ ఆహ్వానం మేరకు మీ అందరితో ఈ విధంగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అందరినీ చూసి ఈ దీనిలో ఈ పూజలో పాల్గొనడం, అలాగే ఈ విషయాలను తెలుసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. ఇది పది మందికి తెలియజేయాలి. మన ఏజెన్సీ అంతా కూడా ఈ విధంగా మరి భూషణ్ గారు వ్యాప్తి వ్యాప్తి చెందుతూ అందరినీ కూడా ఐకమత్యం చేస్తూ ఈ సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని వ్యాప్తి చేస్తూ మరి అందరిలో కూడా ఒక మంచి స్ఫూర్తిని కలిగిస్తున్నారు. అలాగే మన కార్యక్రమం కూడా చేశారు. శేఖర్ గారు కూడా ఆ కార్యక్రమం రావడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం నిత్యం జరుగుతుండాలమ్మా. ఎందుకంటే మనం ఆ పిల్ల పాపలతో ఆయురారోగ్యాలతో ఎన్నో కార్యక్రమాలు చేస్తాం, కానీ ఇటువంటి కార్యక్రమాలు కూడా నిత్యం జరిపించాలి. ఆ విధంగా కృషి చేస్తున్నందుకు, మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు మా తరపున అలాగే వారి తరపున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం.
పూజల అనంతరం అదే ప్రదేశంలో ఆ అడవి మధ్యలో ద్వాదశి భోజనాలను, వన భోజనాలను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మొత్తం గ్రామం అంతా కూడా హాజరై, పిల్లలు, పెద్దలు, మహిళలు అంతా కూడా హాజరై ఆ వనభోజనాలని, ఆ ప్రసాదాన్ని స్వీకరించారు. వారితో పాటు మమ్మల్ని కూడా కూర్చోబెట్టి మరి ఆ చక్కని ఆ ప్రసాదాన్ని అందించడం జరిగింది. నిజంగా అది గొప్ప విషయంగా భావిస్తూ మేము కూడా చాలా చక్కగా ఈ పూజా కార్యక్రమాల్లోనూ అలాగే అక్కడ వనభోజన కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఇటువంటి అవకాశాలు చాలా అరుదుగా వస్తాయి. మరి మా ఏజెన్సీ ప్రాంతంలో ఇటువంటి ప్రాంతానికి వచ్చి ఇక్కడే వారందరితో పాటు గిరిజన సమూహంతో పాటు మేము కూడా పాల్గొనడం, ముఖ్యంగా హిందూ సాంప్రదాయాన్ని అలాగే సనాతన ధర్మాల గురించి కూడా అక్కడ బోధించి వాళ్ళందరికీ కూడా కార్యోన్ముఖుల్ని చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఈ విధంగా కృషి చేస్తున్న వారిరువురికి కూడా మేము అభినందనలు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే అక్కడ హాజరైన
ఆదివాసీ మహిళలు అలాగే పెద్దలు, గ్రామస్తులు అందరూ కూడా ఈ విషయంలో చాలా చక్కగా పార్టిసిపేట్ చేసి ఈ విధంగా ముందుకు వెళ్తున్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందించి వారి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి గొప్ప అనుభూతిని పొందడం జరిగింది.
గొప్ప.
ఇది నిజంగా మా జీవితంలో ఒక మంచి అనుభవం. ఎందుకంటే ఒక గిరిజన ప్రాంతానికి చెందిన వాళ్ళుగా అటువంటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తూ సంతృప్తి చెందాము. వీడియో చూశారు కదా, వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఎప్పటికప్పుడు మీరు చూస్తూ మమ్మల్ని ప్రోత్సహించండి. Okay friends.